Hello friends, welcome to Telugu Muchatlu channel. Anchor Anasuya ఇంట్లో పండగలు ఎంత సందడిగా ఉంటాయో అందరికీ తెలిసిందే. అది హోలీ అయినా దీపావళి అయినా తన ఫ్యామిలీతో చక్కగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటుంది అనసూయ. ఇక ఇప్పుడు సంక్రాంతి కూడా అనసూయ తన ఇంట్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. ఆమె వేసిన ముగ్గు అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. ఆ ముగ్గు కన్నా అనసూయ అందాలు మరింతగా వైరల్ అవుతున్నాయి. అనసూయ తన భర్త పిల్లలతో కలిసి పెట్టిన ఫోజులు, సంక్రాంతి స్పెషల్ వంటకాలు ఇలా అన్నిటిని చూపిస్తూ ఆమె షేర్ చేసిన ఫోటోలు ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. సంక్రాంతి పండుగ రోజు తన ఫ్యామిలీతో అనసూయ టైం స్పెండ్ చేసింది. anchor anasuya షేర్ చేసిన సంక్రాంతి సెలబ్రేషన్ ఫొటోస్ని మనం కూడా ఈ వీడియోలో చూసేద్దాం. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.